హాయ్ అండి, అందరికీ నమస్కారం. మా ఊరు పెరవలపాలెం. మా నాన్నగారి పేరు దాసరి నరసింహారావు గారు. మా ఊరిలో దాసరి వాళ్ళ గుడి ఉంది, అంకం పేరంటాల గుడి. ఆ గుడిని రెనోవేట్ చేస్తున్నారు కొంతమంది. దీనికి నడుం కట్టి ఊళ్ళో యువత అందరూ కూడా చక్కగా దీన్ని రెనోవేట్ చేస్తూ పూర్వకాలం నుంచి వచ్చిన ఈ గుడిని సంరక్షణ చేయాలని కంకణం కట్టుకొని ఊరు పెద్దలు అందరూ కూడా, యువత అందరూ చాలా బాగా అందరూ కొంతమంది ఎంతో కొంత డొనేషన్స్ కూడా కలెక్షన్ అవుతున్నాయి. చాలా బాగా చేస్తున్నారు చూడండి. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది ఇలా చూస్తూ ఉంటే. వారు ఎంతో బాగా ఈ పనుల్ని విజయవంతంగా నిర్వర్తిస్తున్నారు. కొలుపులు ఉన్నాయన్నమాట, కొలుపుల కోసం.